తెలంగాణ యూనివర్సిటీ భూముల కబ్జా కుట్రలను నివారించాలి. కుట్రదారులకు వత్తాసు పలుకుతున్న రిజిస్ట్రార్ను సస్పెండ్ చేయాలి. PDS demand. తెలంగాణ యూనివర్సిటీ భూముల కబ్జా కుట్రలను నివారించాలని కబ్జాదారులకు వత్తాసు పలుకుతున్న తెలంగాణ యూనివర్సిటీ రిజిస్ట్రార్ యాదగిరిని సస్పెండ్ చేయాలని డిమాండ్ చేస్తూ ప్రగతిశీల ప్రజాస్వామ్య విద్యార్థి సంఘం పీడిఎస్ ఆధ్వర్యంలో న్యూ డెమోక్రసీ మాస్ లైన్ ప్రజాపంథా ఆధ్వర్యంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. సిటీ భూములను పరిరక్షించాల్సిన రిజిస్ట్రార్ పక్కదారులు రియల్ ఎస్టేట్ వ్యాపారులకు కొమ్ము కాస్తున్నందున ఆయనను వెంటనే సస్పెండ్ చేయాలని డిమాండ్ చేస్తున్నామన్నారు.
అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉండగా యూనివర్సిటీలని అప్పటి వైఎస్ఆర్ సర్కారు ప్రకటించింది. నిజామాబాద్కు సంబంధించి యూనివర్సిటీని ఏర్పాటు చేయాలని, ముఖ్యంగా అది డిచ్పల్లి కేంద్రంగా యూనివర్సిటీని, తెలంగాణ యూనివర్సిటీని ఏర్పాటు చేయాలనే పేరుతోని అప్పటి విద్యార్థులుగా, విద్యార్థి సంఘాలుగా, ప్రజా సంఘాలుగా, వివిధ రాజకీయ పార్టీలు, విద్యార్థులు అందరూ కలిసి జేఏసీగా ఏర్పడి పోరాడితే తెలంగాణ యూనివర్సిటీ డిచ్పల్లి కేంద్రంగా ఏర్పడ్డది. దీనికి సంబంధించి ప్రధానంగా నిజామాబాద్ జిల్లానే కాకుండా చుట్టుపక్కల ప్రాంతాలకు సంబంధించిన విద్యార్థులు కూడా ఈ పోరాటంలో అత్యంత క్రియాశీలక పాత్ర పోషించారు. ఇది చరిత్ర. అయితే ఈ యూనివర్సిటీకి సంబంధించి 574 ఎకరాలను అప్పటి ప్రభుత్వం యూనివర్సిటీకి కేటాయించింది. దీనికి సంబంధించి ఈ భూముల్లో సుమారు 54 ఎకరాల భూమిని కబ్జా చేయాలని చెప్పేసి అప్పటి రియల్ ఎస్టేట్ వ్యాపారులు ప్రయత్నాలు చేశారు. దీనికి సంబంధించి తప్పుడు రికార్డులను కూడా, తప్పుడు పట్టాలను కూడా సృష్టించే ప్రయత్నం చేశారు. దీనికి సంబంధించి ఈ మొత్తం వ్యవహారంలో అప్పుడు విద్యార్థి సంఘాలుగా మేమందరం కూడా పోరాడి ఇది తప్పకుండా, ఇది ఖచ్చితంగా యూనివర్సిటీ భూమి, దీన్ని అన్యాక్రాంతం చేయాలని, కబ్జా చేయాలని రియల్ ఎస్టేట్ వ్యాపారులు ప్రయత్నం చేస్తున్నారని చెప్పేసి పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తే ఈ పట్టాల ఏర్పాటు చేసినటువంటి, తయారీకి చేసినటువంటి ఈ కబ్జా కోరులకు అప్పటి సహకారం అందించినటువంటి అప్పటి డిచ్పల్లి ఎంఆర్ఓ రవికుమార్ని కూడా అప్పటి ప్రధాన మన రాష్ట్ర మంత్రి, ఈ జిల్లాకు సంబంధించిన ఇన్ఛార్జ్ సుదర్శన్ రెడ్డి గారు వెంటనే సీరియస్గా రియాక్ట్ అయ్యారు. అప్పటి కలెక్టర్ వరప్రసాద్ గారు కూడా ఈ ఎంఆర్ఓ మీద చర్యలు తీసుకోవాలని చెప్పేసి రికమెండ్ చేసి ఎంఆర్ఓ రవికుమార్ని సస్పెండ్ చేయడం జరిగింది. దీనికి సంబంధించి ఈ భూమి యూనివర్సిటీ అని చెప్పేసి ప్రకటించడం జరిగింది. ఇదంతా చరిత్ర. అయితే దీనికి సంబంధించి దీని మీద కొంతమంది రియల్ ఎస్టేట్ వ్యాపారులు కోర్టుకు వెళ్ళారు. ఈ కోర్టుకు వెళ్ళిన నేపథ్యంలో కోర్టు కూడా యూనివర్సిటీ భూములే అని చెప్పేసి తీర్పిచ్చింది. దీనికి సంబంధించి వాళ్ళు మళ్ళీ పైకోర్టుకు వెళ్ళారు. ఇప్పుడు ఇది పైకోర్టులోనే కొనసాగుతూ ఉన్నది. అయితే ఈ యూనివర్సిటీ భూమి యూనివర్సిటీకే దక్కడం కోసం ప్రయత్నం చేయాల్సినటువంటి తెలంగాణ యూనివర్సిటీ ప్రస్తుత రిజిస్ట్రార్ ప్రొఫెసర్ యాదగిరి గారు ఈ మొత్తం విషయాన్ని ప్రభుత్వానికి ఎప్పటికప్పుడు తెలియజేయకుండా, ముఖ్యంగా తెలంగాణ యూనివర్సిటీ పాలక మండలికి కావచ్చు, లేదా యాజమాన్య అంటే వీసీ గారికి కావచ్చు, ఎవరైతే ఇన్ఛార్జ్ ఉన్నారో వాళ్ళకి కావచ్చు, అదేవిధంగా రాష్ట్ర విద్యాశాఖ ముఖ్య కార్యదర్శులకు కావచ్చు, ఎవరికి సమాచారం లేకుండా, అంటే ఎవరైతే ప్రతిభావంతమైన న్యాయవాదులు పెట్టకుండా, మొత్తంగా ఏంటంటే కిమ్మనకుండా ఇవాళ యూనివర్సిటీకి వ్యతిరేకంగా తీర్పొచ్చి ఈ భూములు 54 ఎకరాలు కబ్జారాయుల్లా పాలు చేసేలా రిజిస్ట్రార్ గారు తను ఒక మౌన పాత్ర పోషించడం జరిగింది. ఈ మొత్తంలో కబ్జా కోరులు, అదేవిధంగా ముఖ్యంగా రియల్ ఎస్టేట్ వ్యాపారులతోని తెలంగాణ యూనివర్సిటీ రిజిస్ట్రార్ యాదగిరి గారు కుమ్మక్కయ్యారని చెప్పేసి సిపిఐఎంఎల్ ప్రజాపంథా నగర కమిటీగా మేము ప్రధానంగా ఆరోపిస్తా ఉన్నాం. వెంటనే ఏదైతే ఈ మొత్తం భూమిని యూనివర్సిటీకి చెందించడంలో యూనివర్సిటీకి దక్కేలా క్రియాశీలక పాత్ర పోషించాల్సినటువంటి రిజిస్ట్రార్ గారు అసమర్థ పని విధానాన్ని ప్రదర్శించినందుకు మొదటగా ఆయన మీద వెంటనే తక్షణమే చర్యలు తీసుకోవాలి, ఆయన్ని సస్పెండ్ చేయాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఈ మొత్తం 574 ఎకరాల్లో ఒక్క ఎకరం కూడా అన్యాక్రాంతం కాకుండా మొత్తం యూనివర్సిటీకే దక్కేలా రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవాలా. ఇందుకోసం ముఖ్యంగా జిల్లా నుంచి అప్పటి మంత్రి సుదర్శన్ రెడ్డి గారు, ఇప్పుడు ప్రస్తుతం కూడా సీనియర్ ఎమ్మెల్యేగా నిజామాబాద్ జిల్లా నుంచి ఉన్నారు. సార్ వెంటనే దీని మీద సీరియస్గా స్పందించాలి. అదేవిధంగా నిజామాబాద్ జిల్లాకు సంబంధించిన కాంగ్రెస్ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు కూడా అందరూ ఈ యూనివర్సిటీ భూమిని యూనివర్సిటీకి దక్కేలా చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము ప్రధానంగా ఈ ప్రభుత్వాన్ని, జిల్లా ప్రజాప్రతినిధుల్ని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. యూనివర్సిటీ భూమి ఒక్క ఎకరం కూడా అన్యాక్రాంతం కాకుండా పోరాడతామని చెప్పేసి ఈ సందర్భంగా మేము ప్రభుత్వాన్ని, అదేవిధంగా యూనివర్సిటీకి సంబంధించిన భూముల్ని కబ్జా చేసే వాళ్ళకు మేము హెచ్చరిక చేస్తూ ఉన్నాం. వెంటనే దీని మీద సమగ్ర చర్యలు తీసుకోవాలని చెప్పేసి ప్రధానంగా మేము కోరుతా ఉన్నాం. లేకపోతే పెద్ద ఎత్తున మేము పోరాడతామని చెప్పేసి, ఆందోళనలు తీవ్ర రూపం తీసుకొస్తామని చెప్పేసి, తీసుకెళ్తామని చెప్పేసి మేము హెచ్చరిక చేస్తా ఉన్నాం.